అందరికీ నమస్కారం. ఆ, ఈ మధ్య మన స్కూళ్ళు పనిచేసే విధానంలో చాలా విప్లవాత్మకమైన మార్పులు వచ్చేస్తున్నాయి. చాలా ర్యాపిడ్ చేంజెస్ వస్తున్నాయి గత ఇరవై ఏళ్ల నుంచి. ఒక ఇరవై ఏళ్ల నుంచి స్కూల్స్ అంటే ఎలా ఉండేవి? పొద్దున తొమ్మిదింటికి మొదలు కావడం, సాయంత్రం నాలుగింటికి ఎండ్ కావడం. ఆ కొన్ని గంటల్లో కూడా ఒక గంట రెండు గంటలు ఆటలు, కంపల్సరీ ఆటలు ఆడుకోవాలి. ఆ, రెండు తర్వాత నాలుగింటికి ఇంటికి వచ్చాక ప్రశాంతమైన రిలాక్స్డ్ లైఫ్, ఏదో చిన్న చిన్న హోంవర్క్లు, ఆ, కాసేపు ఆడుకోవడం, కాసేపు టీవీ చూడడం, పక్కింటికి వెళ్ళి ఆడుకోవడం, గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవడం, అండ్ చిన్న చిన్న పనులు చేసుకోవడం, చదువుకోవడం, రాత్రి ప్రశాంతమైన నిద్ర. ఎందుకంటే పొద్దున హడావిడి ఏం లేదు, పొద్దున్నే లేవచ్చు, నిదానంగా లేవచ్చు, ఎందుకంటే స్కూల్ తొమ్మిదింటికే తీస్తారు. ప్రతి శనివారం హాఫ్ డే, ప్రతి ఆదివారం కంప్లీట్ బ్రేక్ రిలాక్స్ కావడానికి, పండగ సెలవులు బ్రేక్, then ఎండాకాలం సెలవులు రెండు నెలలు. అసలు స్కూల్ అనేది ఒకటి ఉంది మన లైఫ్లో అనేది కూడా మర్చిపోయి పిల్లలు ఆడుకునేవాళ్ళు హాయిగా. ఆ, ఊళ్ళో తిరగడము, అమ్మమ్మల దగ్గరికి తిరగడము, బంధువుల ఇంటికి వెళ్ళడము, టూర్లు వేసుకోవడం, అంతా హాయిగా ప్రశాంతంగా ఉండేది. మళ్ళీ ఫ్రెష్గా నెక్స్ట్ క్లాస్కి రెడీ అయిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఇరవై ఏళ్ళ నుంచి రకరకాల కారణాలతోటి ది ఈ సిస్టంలో భారీ మార్పులు వచ్చేసినాయి. లైక్ మెల్లిమెల్లిగా నైన్ టు ఫోర్ ఉన్న స్కూల్స్ కాస్త ఎయిట్ టు ఫోర్ అయినాయి, తర్వాత ఎయిట్ టు ఫైవ్ అయినాయి, ఎయిట్ టు సిక్స్ అయినాయి, ఎయిట్ టు సెవెన్ అయినాయి, సెవెన్ టు సెవెన్ అయినాయి. ఇక కొన్ని చోట్ల అయితే సెవెన్ టు నైన్ దాకా కూడా వచ్చేసింది. పొద్దున ఏడింటికి మొదలుపెట్టి రాత్రి తొమ్మిదింటి వరకు స్టడీ అవర్స్ అవి ఇవి అని చెప్పి నైన్ వరకు అవుతున్నాయి కొన్ని సెక్షన్స్కి. పోనీ నైన్ తర్వాత ఇంటికి వెళ్ళాకన్నా ప్రశాంతంగా ఉంటున్నారా అంటే నైన్ తర్వాత ఇంటికి వెళ్ళాక కూడా మళ్ళీ ఒక మూడు నాలుగు గంటల హోంవర్క్లు, వర్క్ షీట్స్. సో దానివల్ల ప్రశాంతమైన నిద్ర లేదు. కొన్ని క్లాసులు, కొన్ని సెక్షన్స్ పిల్లలు అయితే రోజుకు నాలుగు గంటలు కూడా నిద్రపోలేని పరిస్థితి. ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే లేచి పరిగెత్తాలి. పోనీ ఆ పోనీ నిద్రపోదాంలే మరీ ఎక్కువ స్ట్రెస్ అయిపోయిందని పడుకుంటే ఆ హోంవర్క్ దాని మీద ఆ, మళ్ళీ ఇంక నెక్స్ట్ అదే హోంవర్క్ ఒక ఐదు ఆరు సార్లు చేసుకురామని పనిష్మెంట్. సో ఇలా రకరకాల రకరకాలు. Then Saturday half day తీసేశారు. Then Sunday కూడా స్కూళ్ళు స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. సండే హాఫ్ డే స్కూల్స్ ఉంటున్నాయి. పోనీ సండే మధ్యాహ్నం అన్నా ఫ్రీ ఉంటుందా హాఫ్ డే రిలాక్స్ కావడానికి అంటే ఆ రోజు ఫ్రీ కాబట్టి ఇంకాస్త ఎక్కువ హోంవర్క్లు, ఇంకొంచెం ఎక్కువ వర్క్షీట్లు. Then పండగ సెలవులు. పండగ సెలవులు ఒక వారం రోజులు ఇస్తే ఆ వారం రోజులకి పదిహేను రోజులకి సరిపడా హోంవర్క్, అంటే ఎంతో కొంత చేస్తారులే అని పదిహేను రోజులకి సరిపడా ఇవ్వడం, సగమన్నా చేస్తే చాలనే ఉద్దేశం. అంటే ఆ వారం రోజులు వాళ్ళు హోంవర్క్లు చేసుకుంటూ కూర్చోవాలి. Then summer holidays కూడా తగ్గిపోయినాయి. రెండు నెలల నుంచి నెలన్నరకి, తర్వాత మెల్లిమెల్లిగా నెల రోజులకి వచ్చేసినాయి. ఆ ముప్పై రోజులకు కూడా అరవై రోజులకు సరిపడా హోంవర్కులు. ఇలా పిల్లలకి అసలు బ్రేక్ లేకుండా అయిపోయింది. సో ఈ కంటిన్యూస్ షెడ్యూల్, అకాడమిక్ షెడ్యూల్స్ వల్ల పిల్లలకి ఫిజికల్ అండ్ సైకలాజికల్ స్ట్రెస్ బాగా పెరిగిపోయింది. ఫిజికల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. The too much of stress from the early age. కొంతమంది పిల్లలకి పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసే టైం కూడా ఉండట్లేదు స్కూల్కి వెళ్ళడానికి. అండ్ కొంతమందికి చివరికి వాష్రూమ్కి వెళ్ళే టైం కూడా ఉండట్లేదు స్కూల్కి వెళ్ళడానికి. వాష్రూమ్కి వెళ్ళే టైం లేదు, బ్రేక్ఫాస్ట్ చేసే టైం లేదు, స్కూల్లో లంచ్ ఏం తింటున్నారో తెలియదు, స్కూల్లో గేమ్స్ ఉండట్లేదు, ఇంటికి వచ్చాక ఆడుకునే టైం లేదు.
మనశ్శాంతిగా ఉండే టైం లేదు, నిద్రపోయే టైం కూడా లేదు, వీకెండ్ బ్రేక్ లేదు, పండగల బ్రేక్ లేదు, ఎండాకాలం బ్రేక్ కూడా ఉండట్లేదు కొన్ని కొన్ని సందర్భాల్లో. సో ఇవేవీ లేకుండా సంవత్సరం పొడుగుతా అకాడమిక్స్ తోటే సరిపోతుంది వాళ్ళకి. సో ఇది దీనివల్ల సివియర్ ఫిజికల్ స్ట్రెస్, దానికి అటెండెంట్గా సైకలాజికల్ స్ట్రెస్, సో మానసికమైన ఒత్తిడి. సో అన్ని వైపుల నుంచి మానసికమైన ఒత్తిడి, ఎందుకంటే ఈ అకాడమిక్ షెడ్యూల్ని తట్టుకొని నిలబడాలి కాబట్టి that too much of psychological stress. So ఇది జరుగుతుంది. కాకపోతే ఇలా వ్యవస్థ మారుకుంటూ వచ్చింది. అండ్ కాంపిటీషన్ పెరిగిపోతూ వస్తుంది. కొంతమంది మేము టెన్త్ క్లాస్లోనే ఇంటర్మీడియట్ చెప్పేస్తామంటే, కొంతమంది నైన్త్లోనే చెప్తామని, మరి కొంతమంది ఎయిత్లో చెప్తామని, లేదు లేదు మేము సిక్స్త్ నుంచే స్టార్ట్ చేస్తామని కొంతమంది. ప్రస్తుతం ఆఫ్ కోర్స్ సిక్స్త్ వరకు వచ్చింది. మేబీ అది ఫిఫ్త్కి ఫోర్త్కి థర్డ్ క్లాస్లో కూడా టెన్త్ క్లాస్ సబ్జెక్ట్స్ ఏమైనా ఫ్యూచర్లో చెప్తారేమో మనకు తెలియదు. సో ఇలా వ్యవస్థ మారుతూ వచ్చింది. కాకపోతే ఈ వ్యవస్థకి మనం ఒకళ్ళని బ్లేమ్ చేయలేము. తప్పు స్కూల్స్దా పేరెంట్స్దా అంటే చెప్పడం కష్టం. స్కూల్స్ వైపు నుంచి ఏంటంటే మనం ఎక్కువసేపు చెప్తే, మనం ఎక్కువ గంటల పిల్లల్ని ఎంగేజ్ చేస్తే, ఎక్కువ హోంవర్క్లు ఇచ్చేస్తే పేరెంట్స్ ఇంప్రెస్ అవుతారు. సో మన మన దగ్గర ఎక్కువ మంది పిల్లలు చేరతారు అనేది స్కూళ్ళ వైపు ఆలోచన అయి ఉండొచ్చు, పాసిబుల్. పేరెంట్స్ సైడ్ నుంచి ఏంటంటే ఈ ఆలోచననే పేరెంట్స్ కూడా, ఎందుకంటే నిజంగా ఇప్పుడు ఈ ఈ రోజుల్లో నైన్ టు ఫోర్ స్కూల్లో నైన్ టు త్రీ స్కూల్లో పెట్టమనండి అసలు పిల్లలు చేరట్లేదు, పేరెంట్స్ చేర్పించట్లేదు. నైన్ టు ఫోర్ స్కూలా అదేమిటిది అంటే అసలు వీళ్ళు ఏం చదువుతారా చెప్పరా, ఏం చెప్పరేమో, ఇంక నైన్ టు ఫోర్ అయితే వీళ్ళు ఏం చదువుకుంటారు పిల్లలు అనే ఆలోచన. ఎయిట్ టు సెవెన్ అంటే ఓకే, ఎక్కువ గంటలు చెప్తున్నారు, ఓకే అంటే ఇది మంచి స్కూలు అనేది పేరెంట్స్ తరఫున తరఫు నుంచి ఆలోచన. మరికొంతమంది పేరెంట్స్ పరిస్థితి ఏంటంటే ఇద్దరు పేరెంట్స్ ఎంప్లాయీస్, అంటే ఒకప్పుడు ఒకళ్ళే ఎంప్లాయీస్ కాబట్టి రెండో వాళ్ళ పిల్లల్ని ఎంగేజ్ చేసేవాళ్ళు ఇంటికి వచ్చాక. కానీ ఇప్పుడు ఇద్దరు పేరెంట్స్ ఎంప్లాయీస్ అయ్యేసరికి ఇంటికి వచ్చాక పేరెంట్స్ చూసుకునే పిల్లల్ని చూసుకునేవాళ్ళు లేరు. సో స్కూల్లోనే ఎక్కువ గంటలు ఉంటే బెటర్, అందుకని ఎక్కువ గంటలు ఉండే స్కూలే కావాలనేది పేరెంట్స్ ఆలోచన. అలాగే మరి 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 కొంతమంది ఆలోచన ఏంటంటే మరీ ఖాళీగా ఉంటే సాయంత్రం పూట వీళ్ళు ఏం చేస్తారు, మ్యాక్సిమం అయితే ఫోన్లు చూసుకుంటూ ఫోన్లకు అడిక్ట్ అయిపోతారు. సో దాని బదులు హోంవర్క్లు ఉంటేనే బెటరు, ఎక్కువ గంటలు స్కూల్లో ఉంటేనే బెటర్ అనేది పేరెంట్స్ ఆలోచన. సో ఇలాంటి రకరకాల కారణాల వల్ల వ్యవస్థ మొత్తం మారిపోయింది. వ్యవస్థ మొత్తం మారిపోయింది. ఒకప్పటి పరిస్థితికి ఇప్పటి స్కూళ్ళ పరిస్థితికి అసలు సంబంధమే లేకుండా తయారైంది. సో కాకపోతే ఇది ఎంత దూరం వెళ్తుంది? ఇప్పుడున్న పరిస్థితి ఇలా ఉంది, కానీ దీనికి లిమిట్ ఏంటి? ఇలా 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 ఎంత దూరం ఇంకా ఇంకా ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఒకళ్ళని చూసి ఒక స్కూల్ చూసి ఒక స్కూల్ పెంచుకుంటూ వెళ్తారు. అండ్ పేరెంట్స్ కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఆ కాంపిటేటివ్ గోల్లోకి వెళ్ళిపోతారు. ఫైనల్గా ఈ ఈ హడావిడిలో నష్టపోతుంది మాత్రం పిల్లలే. వాళ్ళ ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ బాగా డిస్టర్బ్ అవుతున్నాయి. సో కాకపోతే దీనికి ఇది ప్రాబ్లం. కాకపోతే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి? ఇది చాలా కష్టం. ఎందుకంటే మనం వ్యవస్థని మార్చలేం. ఇప్పుడు అన్ని స్కూల్స్ అలాగే ఉన్నప్పుడు అన్ని స్కూల్స్ అలాగే ఉన్నప్పుడు మనం చేయగలిగింది ఏముంది? అందరూ ఎయిట్ టు సిక్స్ చెప్తూ ఉంటే చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు పెద్ద సిటీస్లో ఇప్పటికీ కూడాను eight to three, eight to four చెప్తున్న స్కూల్స్ ఉన్నాయి, నైన్ టు ఫోర్ చెప్తున్న స్కూల్స్ కూడా ఉన్నాయి.
జాగ్రత్తగా టీచ్ చేస్తూ పిల్లల్ని ఒక మంచి దారిలో పెడుతున్న స్కూల్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఆ స్కూల్స్ పర్ఫార్మెన్స్ ఇంకా బెటర్గా ఉంటుంది మామూలు మ్, పిల్లల కంటే కూడా, లైక్ మెట్రో సిటీస్లో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి చోట్ల. కానీ అ- మిగతా ఊళ్ళల్లో ఉన్న పేరెంట్స్కి అలాంటి ఆప్షన్ కూడా లేదు. ఎందుకంటే దాదాపు అన్ని స్కూల్ టైమింగ్స్ దాదాపు ఒకలాగానే ఉంటున్నాయి. దాదాపు అందరూ ఒకే స్టైల్లో వెళ్ళిపోయారు, అందరూ ఒకే మూ- మూసలోకి వచ్చేసారు. సో పేరెంట్స్కి ఆప్షన్ లేదు. సో మనం వ్యవస్థని మార్చలేం, వ్యవస్థని మార్చలేం. కాకపోతే మనం చేయగలిగిందల్లా అదే వ్యవస్థలో ఉంటూనే, అలాగే స్కూళ్ళకు పంపిస్తూ చదివించుకుంటూనే పిల్లల ఫిజికల్ అండ్ మెంటల్ స్ట్రెంత్ పాడు మెంటల్ స్ట్రెస్ పాడు కాకుండా మెంటల్ స్ట్రెంగ్త్ పాడు కాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అనేది మనం ఆలోచించాలి. వ్యవస్థని మనం మార్చలేము, సిస్టంలోనే ఉండాలి, కానీ పిల్లలు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. అలాగని వాళ్ళు బాగుండేటట్టు చూసుకోవాలి, వాళ్ళ ఫ్యూచర్ బాగుండేటట్టు చూసుకోవాలి. సో ప్రస్తుతం ఉన్న ఫిజికల్ హెల్త్ బాగుండాలి, ప్రస్తుతం మెంటల్ హెల్త్ బాగుండాలి, చదువులు బాగుండాలి, ఫ్యూచర్ బాగుండాలి. సో అన్నీ బాగుండేటట్టుగా చూసుకోవడం మన బాధ్యత ఇదే వ్యవస్థలో ఉంటూనే. సో దీనికి సంబంధించి ఏంటి సొల్యూషన్స్? సో నాకు తెలిసిన కొన్ని సొల్యూషన్స్ నేను నెక్స్ట్ రాబోయే వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. దీనికి మీ దగ్గర కూడా ఏదైనా సొల్యూషన్ ఉంటే కనుక నాకు కామెంట్స్లో పెట్టండి. Let us see, మనందరం కలిసి దీనికి ఏదైనా మంచి సొల్యూషన్ వెతకగలమేమో చూద్దాం. Thank you.